బ్రహ్మ దేవుని స్తుతి. బ్రహ్మదేవ శుభ భాగ్య విధాత, బ్రహ్మదేవ శుభ భాగ్య విధాత, నత జన సంత్రాత, వివిధ ప్రాణి లలాట లేఖన మహావిద్యానుసంధాత, పాహి పాహి హే భావాతీత, బ్రహ్మదేవ శుభ భాగ్య విధాత, బ్రహ్మదేవ శుభ భాగ్య విధాత. సితకమలాసన సృష్టికారణ, సకల శాసన మంగళచరణ, సకల లోక సౌభాగ్య నిధాన, బ్రహ్మదేవ శుభ భాగ్య విధాత, బ్రహ్మదేవ శుభ భాగ్య విధాత. భావము: మనమందరము పుట్టిన దగ్గర నుండి శరీరం విడిచిపెట్టేదాకా ఎక్కడ ఎవరు ఏ పని చెయ్యాలో అదంతా నుదుటను రాస్తాడు బ్రహ్మదేవుడు. రకరకాల ప్రాణులకు నుదుటి రాతను రాసి ఆ రాత ద్వారా వాళ్ళ జీవితమంతా నడిపేవాడు. మనం ఏ పని చేస్తున్నామో, ఏ పని చెయ్యాలో బ్రహ్మగారు ముందే నుదుటిపై రాసి ఉంటారు. ఆ రాతను అంత తేలికగా తప్పించుకోలేము. బ్రహ్మదేవుడు తెల్లని తామర పువ్వుపై ఆసనంగా చేసుకొని కూర్చుంటాడు. ఈ చరాచర సృష్టినంతటిని పుట్టించటానికి మూల కారణమైన వాడు బ్రహ్మదేవుడు. ఈ లోకంలో ఉన్న వాళ్ళందరికీ శుభము అనే దాన్ని ప్రసాదించే నిధి ఆ బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుని అనుగ్రహం ఉంటే మనం శుభం పొందుతాము. బ్రహ్మదేవుని అనుగ్రహం లేకపోతే మాట వరుసకు కూడా మానవుడు శుభం పొందడు. అటువంటి ఓ బ్రహ్మదేవ, భాగ్యమును నియమించేవాడా, రక్షించు రక్షించు. అంత తేలికగా మన హృదయంలో ఉన్న భావములకు దొరకడు, పాండిత్యానికి చిక్కడు ఆ బ్రహ్మదేవుడు. ఆయన అనుగ్రహిస్తేనే దర్శనమిస్తాడు. అటువంటి ఆ బ్రహ్మదేవుని అనుగ్రహం కోసం భక్తితో స్తుతించాలి.